3-7-2024 బుధవారం నాటి panchangam. శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠమాసం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:50, సూర్యాస్తమయం సాయంత్రం 6:50. తిథి దశమి ఉదయం 10:27 వరకు. ఆ తరువాత ఏకాదశి. నక్షత్రం
రోహిణీ నక్షత్రం తెల్లవారుజామున 4:06 వరకు. ఆ తర్వాత మృగశిర నక్షత్రం.
బ్రహ్మ muhurtham తెల్లవారుజామున 4:14 నుండి 5:02 వరకు. అమృత గడియలు ఈరోజు అమృత గడియలు లేవు. అభిజిత్ muhurtham ఈరోజు అభిజిత్ muhurtham కూడా లేదు. vrjyam ఉదయం 9:40 నుండి ఉదయం 11:15 వరకు. rahukaalam మధ్యాహ్నం 12:20 నుండి మధ్యాహ్నం 1:58 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:54 నుండి మధ్యాహ్నం 12:46 వరకు. yamagandam ఉదయం 7:27 నుండి ఉదయం 9:05 వరకు. నేటి ధర్మసూక్తి: ఇంద్రియాలను అదుపులో ఉంచుకోగలిగితే చాలు, ఆరోగ్యం నీ సొంతమవుతుంది.